పచ్చి మక్కలు అయితే వేయించుతున్నా. ఆయిల్ అయితే వేస్తున్నా చూడండి. ఇప్పుడైతే ఆయిల్ కాలింది. పచ్చి మక్కలు అయితే వేయించుతున్నా. మనం వట్టిగా వేయించుకున్న దానికంటే ఇట్లా ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందైతే ఆయిల్లో బాగా వేయించుకునేదాకానే, బాగా వేయించేదాకా కారం ఉప్పు ఏది వేసుకోవద్దు, వట్టిగానే వేయించుకోవాలి ఫస్ట్ అయితే ఆయిల్లో. లేదంటే పచ్చిమిర్చి వేసి కూడా వేయించుకోవచ్చు, కానీ ఇట్లా కారం వేసి వేయించుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. అందరు అన్నం తిన్నారా? ఒక్కరైతే లైవ్లోకి అయితే రావట్లేదు. నేను ప్రతిసారి లైవ్కి వచ్చినప్పుడల్లా ఒక్కరు కూడా లైవ్కి అయితే రావట్లేదు. ఏం చేస్తారు అందరు? ఒక్కరైనా రావచ్చు కదా లైవ్కి అయితే. ఇట్లా వేయించుకున్న అయితే టేస్ట్ అయితే మస్తుంటాయి. మనము ఉప్పే అలా మొత్తం లట్టిగా అట్టిగా వేయించుకొని ఉప్పేసి వేయించుకున్న దానికంటే ఇట్లా వేయించుకుంటే టేస్ట్ అయితే బాగుంటాయి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఎవరు లైవ్ రావట్లేదు కదా, బాయ్, గుడ్ నైట్.